అనారోగ్యానికి గురై అత్యవసర పరిస్థితులలో వన్ జీరో ఎయిట్ ప్రజలకు ఎంతగానో మేలు చేకూరుతుందని, పేదలకు వరం లాంటిదని, ఇట్టి సేవలను సద్వినియోగం చేసుకోవాలని బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉచిత అంబులెన్స్ వన్ జీరో ఎయిట్ సేవల వాహనాన్ని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స కోసం వచ్చే బాధితులకు సిబ్బంది ఏ విధమైన సేవలు అందిస్తున్నారనే అంశాలను పరిశీలించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనారోగ్య సమస్యలతో ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులకు సిబ్బంది అన్ని రకాల సేవలు అందించేలా చూడాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట జిల్లా నాయకులు తాహెర్ బిన్ హందాన్, బిల్లా రామ్మోహన్, మండల అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, సింగిల్ విండో చైర్మన్లు పోల మల్కారెడ్డి, కరటూరి సత్యనారాయణ, నాయకులు భాస్కర్ రెడ్డి, బంజ కామప్ప, హనుమంత్ రెడ్డి, కాట్నపల్లి రాజాగౌడ్, సంజీవ్, ఎజాజ్, తాహెర్, లక్ష్మణ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నారాయణ, బొబ్బిలి శ్రీనివాస్, చేపూరి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
మేడం కొద్ది లోపలికి మేడం, మేడం కొద్ది లోపలికి, కొద్ది లోపలికి మేడం.
ఫోన్ పైకి ఫోన్ పైకి.
లోపలికి
రైట్ రైట్ ఓకే.
ఈరోజు ఎడపల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్కి వచ్చిన తర్వాత మన డాక్టర్స్, అట్లనే నర్సింగ్ స్టాఫ్ కానీ మనకు ఆరోగ్యంలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాని టెస్టింగ్లు కానీ అన్ని డీటెయిల్గా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ప్రైమరీ సెంటర్స్కు daily hundred and fifty sixty patients వస్తూ ఉన్నారు. డిఫరెంట్ కొందరు జ్వరం అని కొన్ని డిఫరెంట్ కేసెస్ వస్తూ ఉన్నాయి. అవన్నీ చూసిన తర్వాత అప్పుడప్పుడు ఎవరైనా చిన్నవాళ్ళు డెలివరీ కూడా వస్తాయి బాలింతలకు, ఇక్కడ రెండు మూడు కేసులు అవుతూ ఉన్నాయి మంత్రి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హాస్పిటల్ ప్రైమరీ హాస్పిటల్ అయినా ఈ గ్రామాల నుంచి ఎక్కడన్నా పేషెంట్లు ఇబ్బంది ఉన్నప్పుడు వాళ్ళని ఇక్కడికి కానీ నిజామాబాద్ హాస్పిటల్కి, మన గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి అంబులెన్స్ కూడా, ఇది కొత్తదా పాతదా?
జిల్లాకు ఎన్ని
కేసీఆర్ లెక్క పాత అయితే కావు కదా.
కాదు.
కొత్త అంబులెన్స్ ఇచ్చినందుకు మరి ముఖ్యమంత్రి గారిని, కన్సల్ట్ మినిస్టర్ గారిని అందరిని అభినందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు హాస్పిటల్స్ రండి, టెస్టులు చేసుకుని అన్ని చూడండి. కానీ ఎవరో ఒకరు వచ్చి హాస్పిటల్ని బెదిరించుడు, డాక్టర్లు భయపట్టించుడు మట్టుకు అది మంచి సంప్రదాయం కాదు. మీరు ఒక్కరు చేయబట్టి వ్యవస్థ నాశనం అవుతుంది. ఎస్, మీకు ఏదన్నా డాక్టర్ చూడకుండా మనకు ఉన్నాయి చెప్పచ్చు, నిజామాబాద్లో చెప్పచ్చు, డాక్టర్స్కి బోధనలు ఉన్నారు వాళ్ళకి చెప్పచ్చు. కానీ దయచేసి ఎవ్వరు కూడా వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇస్తారు, మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు అందరూ బాగుపడతాం. కాబట్టి తప్పనిసరిగా ఇది మనం ఉన్నప్పుడే కట్టించినాం, బాగానే మెయింటైన్ చేస్తున్నారు.